Hello friends, welcome to Sailu Nag Kapuganti channel. అందరికీ నమస్తే అండి. అందరికీ ముందుగా దీపావళి శుభాకాంక్షలు తెలియచేస్తున్నాను. ఈ వీడియోలో దీపం అంటే ఏమిటి, దీపారాధన ఎలా చేయాలి, దీపావళి రోజున మనం ఎన్ని దీపాలు వెలిగించాలి, వేటితో వెలిగించాలి అనే ప్రశ్నలకు సమాధానంగా ఇందులో తెలియచేస్తానండి. దీపం అంటే ప్రాణానికి ప్రతీక. దీపం అంటే జ్యోతి, వెలుగు, కాంతి, జ్ఞానం, అగ్ని, ప్రాణం అని అర్థాలు వస్తాయి. దీపం జీవాత్మకు పరమాత్మకు ప్రతీక. దీప ప్రమిద శరీరానికి ప్రతీక. దానిలోని నూనె, నెయ్యి మన శరీర భాగం అయితే అందులోని ఒత్తి మన జీవం అంటే ఆత్మ. దీపం లేని ఇల్లు ప్రాణం లేని జీవం వంటిది అంటారు పెద్దలు. దీపం త్రిమూర్తులకు ప్రతీక. అంటే ఇందులో ఉన్న మూడు రంగులు, అందులోని ఎరుపు రంగు బ్రహ్మదేవుడికైతే, నీలిరంగు శ్రీ మహావిష్ణువుకి ప్రతీక, తెల్లని రంగు శివునికి, అంటే త్రిమూర్తి స్వరూపాలకి ప్రతీక దీపం. అందుకే దీపం జ్యోతి పరబ్రహ్మ అంటారు. అంటే దీపాన్ని నమస్కరిస్తే మనం త్రిమూర్తులకు నమస్కరించినట్లే. దీపాన్ని ప్రతిరోజు మనం ఇంటిలో వెలిగించాలి. ఏ ఇంట దీపం ప్రతిరోజు వెలిగిస్తామో ఆ ఇంట లక్ష్మీదేవి కొలువై ఉంటుంది అంటారు. మన శరీరము పంచభూతాలతో తయారై ఉంటుంది. భగవంతుని యందు భక్తితో దీపం వెలిగించాలి. భగవంతుని ముందు దీపాన్ని వెలిగించేటప్పుడు కొన్ని నియమాలు పాటించాలి. ఒక ఒత్తితో దీపం వెలిగించకూడదు. రెండు ఒత్తులను కలిపి దీపం వెలిగించాలి. రెండు దీపాలను వెలిగిస్తే మంచిది. రెండు దీపాన్ని వెలిగించే కుదరకపోతే ఒక దీపంలో అయినా సరే, అంటే ఒక కుందిలో రెండు రెండు ఒత్తులు కలిపి రెండు దీపాలను వెలిగిస్తే మంచిది. జ్యోతి దేవుడిని చూస్తున్నట్లు ఉండాలి. దీపం మధ్యలో జ్యోతి వెలిగించకూడదు. ఎందుకంటే దీపకాంతి భగవంతునిపై పడితే మంచిది. దీపారాధన ఉదయం సాయంత్రం రెండు వేళలా చేస్తే మంచిది. మన కోరికలు నెరవేరాలంటే దీపాన్ని వెలిగించి దీపాన్ని పూజించి నైవేద్యంగా కనీసం కలకండనైనా సమర్పించి మనస్ఫూర్తిగా కోరుకుంటే చాలు. గుడికి వెళ్ళినప్పుడు అయినా మనం గర్భగుడిలోని దీపాన్ని చూసి నమస్కరించుకుంటే చాలా మంచిది. దీపారాధన చేసేటప్పుడు ఒత్తి వేసి తరువాత నూనె పోస్తుంటారు కొందరు, కానీ అలా చేయకూడదు. ముందుగా మనం నూనెను కానీ నెయ్యిని కానీ పోసి తర్వాత ఒత్తి వేసి వెలిగించాలి. వెండితో చేసిన కుందులు, పంచలోహాలతో చేసినవి, ఇత్తడితో చేసిన కుందులు చే వాడితే మంచిది. మట్టి కుందులను కూడా ఉపయోగించవచ్చు, కానీ స్టీల్తో చేసిన కుందులు మాత్రం వాడకూడదు. ప్రతిరోజు కుందులను శుభ్రపరిచిన తరువాత మాత్రమే దీపారాధన చేయాలి. ఉదయం సాయంత్రం వేళల దీపారాధన చేసేవారు కూడా కుందులను శుభ్రపరిచిన తరువాత మాత్రమే చేయాలి. భగవంతుని ముందు వెలిగించే దీపాన్ని అగ్గి పుల్లతో మాత్రం వెలిగించకూడదు. మరొక దీపం ద్వారా కానీ లేదంటే ఏకహారతి ద్వారా కానీ వెలిగించవచ్చు. అగరవత్తుల ద్వారా కూడా వెలిగించవచ్చు. దీపారాధన కుందీలో ఐదు ఒత్తులు వేసి గృహిణి స్వయంగా వెలిగిస్తే చాలా మంచిది. ఆ ఇంట ఆయురారోగ్య ఐశ్వర్యాలు, వంశాభివృద్ధి కలుగుతుంది. దీపారాధన కుందీ నుంచి ఆ జ్యోతి నుండి అగరవత్తులను కానీ ఏకహారతిని కానీ వెలిగించకూడదు. ఇక దీపారాధన చేసే ఒత్తులు మంచి పత్తితో చేసినవి అయితే చాలా మంచిది. లేదన తామర ఒత్తులతో కానీ, అరటినార ఒత్తులతో కానీ, జిల్లేడు ఒత్తులతో కానీ, పసుపు రంగు బట్టతో కానీ, కుంకుమలో ముంచిన బట్టతో కానీ చేస్తే మంచిది. ఒత్తిని పన్నీటితో తడిపి నేతితో దీపారాధన చేస్తే మహాలక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తే ఇంట్లో శుభకార్యాలు కలుగుతాయి. నిత్యం దీపారాధన చేస్తే ఆ ఇంట అన్ని శుభాలు కలుగుతాయి. తులసి కోట దగ్గర చేసిన దీపారాధనను బృందావన దీపారాధన అంటారు. దీపమును మనము పుట్టినరోజున వెలిగిస్తే మంచిది. కానీ ఆ రోజు దీపాన్ని మన నోటితో ఆర్పకూడదు. అన్ని మతాలలో కూడా దీపాన్ని వెలిగించడం అనేది ముఖ్యమే. నువ్వుల నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ దీపాన్ని వెలిగిస్తే మంచిది. పమిడి పత్తితో చేసిన ఒత్తిని ఆవు నెయ్యితో తడిపి వెలిగిస్తే బంగారు రంగు కాంతి వస్తుంది. ఆ విధంగా వెలిగించితే మన కోరికలు నెరవేరి అన్ని శుభాలు కలుగుతాయి. దీపారాధన చేసే ప్రమిద కింద చిన్న పళ్ళెం పెడితే మంచిది. మట్టి ప్రమిదలైతే మరొక ప్రమిద పెడితే మంచిది. దీపావళి రోజు ఐదు దీపాలను కానీ, పదహారు దీపాలను కానీ, ముప్పై మూడు దీపాలను కానీ వెలిగిస్తే మంచిది. అందులో కూడా రెండు ఒత్తులను కలిపి ఒక దీపంలాగా వెలిగించాలి. అందులో నువ్వుల నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ వెలిగిస్తే చాలా మంచిది. దీపావళి రోజు ఇంటి బయట అంటే ముఖద్వారం ముందు స్వస్తిక్ సింబల్ని కానీ ఓంకారాన్ని కానీ వేసి చక్కగా ముగ్గులతో అలంకరించి పూలతో అలంకరించి అందులో దీపాలను వెలిగిస్తే చాలా మంచిది. అంటే లక్ష్మీదేవిని మనం ఆహ్వానించే విధానంలో ఇది ముఖ్య భాగం. ఈ దీపాలను కూడా నువ్వుల నూనెతో కానీ ఆవు నెయ్యితో వెలిగిస్తే మంచిది. దాని నుండి వచ్చే పొగ వల్ల క్రిమికీటకాలను కూడా నశిస్తాయి. ఈ విధంగా దీపావళి రోజు సాయంత్రం చక్కగా దీపాలను వెలిగించి మనస్ఫూర్తిగా ఆ దీపాలకు నమస్కరించుకుంటే ఆ లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. దీపావళి అనేది ఐదు రోజుల పండుగ. దీపావళిలో మొదటి వచ్చేది ధనత్రయోదశి. ఆ రోజున లక్ష్మీదేవి అమ్మవారిని మనం పూజిస్తే చాలా మంచిది. ఆ లక్ష అష్టలక్ష్ముల అనుగ్రహం మనకు కలుగుతుంది.
నెక్స్ట్ వీడియోలో అండి నేను దీపావళి యొక్క విశిష్టతను, దీపావళి మనం ఎందుకు జరుపుకుంటున్నామో తెలియపరుస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మా ఛానల్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మా నోటిఫికేషన్స్ అన్నీ మీకు అందుతాయి. Thank you so much. అందరికీ నమస్కారం.